ప్రోత్సాహ బహుమతి ఇస్తాము. ఇది పిల్లలకి ఇచ్చేసరికి అంత ప్లేసెస్ మార్చేశారు. జి అఖిల, సెకండ్ PZC, KVR ప్రభుత్వ మహిళా కళాశాల, ప్రోత్సాహక బహుమతి ప్లీజ్. జయంతి, ఫస్ట్ BSc, KVR ప్రభుత్వ మహిళా కళాశాల, ప్రథమ బహుమతి 1000 రూపాయల నగదు, certificate. P Kavitha, third BCom, KVR ప్రభుత్వ మహిళా కళాశాల, ద్వితీయ బహుమతి 750 రూపాయలు నగదు బహుమతి, సర్టిఫికెట్. అందరికీ నమస్కారం పెట్టావా? నమస్కారం పెట్టాలి వెళ్ళంగానే మీరు. కె గార్గేయి, ఫస్ట్ BA, KVR ప్రభుత్వ మహిళా కళాశాల. గార్గేయి, KVR ప్రభుత్వ మహిళా కళాశాల, తృతీయ బహుమతి 500 రూపాయలు నగదు బహుమతి, సర్టిఫికెట్, అలాగే అమ్మాయికి కంగ్రాచులేషన్స్ మా. క్లాప్స్ మా. పి శంకర్ బి, ఫస్ట్ BA, ప్రభుత్వ డిగ్రీ పురుషుల కళాశాల. బి వేణుశ్రీ రెడ్డి, ద్వితీయ బహుమతి 750 రూపాయలు, ప్రభుత్వ పురుషుల డిగ్రీ కళాశాల. అమ్మాయికి కంగ్రాచులేషన్స్ చెప్పి క్లాప్స్ ఇవ్వమ్మా. సర్టిఫికెట్ అమ్మాయికి. పి పావని, ప్రభుత్వ డిగ్రీ మహిళా పురుషుల కళాశాల, ఫస్ట్ బీకామ్, తృతీయ బహుమతి. పావని, కమ్ ఫస్ట్. యాదవ్.
ఇంకా అవతలికి రమ్మా. అమ్మాయి.
S Venkatesh Yadav, BCom, BA, silver jubilee ప్రభుత్వ మహిళా కళాశాల, ప్రోత్సాహక బహుమతి.
హరిసర్వోత్తమరావు గారిని.
వచ్చింది వచ్చింది.
ఇంకా వివిధ కళాశాలల నుంచి 56 మంది విద్యార్థులు, 55 మంది విద్యార్థులు ఈ పోటీలో పాల్గొన్నారు. వాళ్ళ వాళ్ళ అధ్యాపకులకి ఈ సర్టిఫికేట్స్ అందజేస్తాము. తర్వాత మీరు పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ ఈ సర్టిఫికేట్ తీసుకోవాల్సింది. తదుపరి కార్యక్రమాన్ని సభాధ్యక్షులు నిర్వహిస్తారు.
ఆఖరి కార్యక్రమానికి వచ్చాము. అతిథులకు సన్మానం. 4 సంవత్సరాలు
కొంచెం సైడ్గా వెళ్తే ఫోటోలు వస్తాయి. చక్కగా నిలబడితే ఫోటోలు వస్తాయి. గందరగోళంగా అడ్డంగా నిలబడకండి దయచేసి. ఇట్లా పక్క తిరుగు.
అతిథులందరికీ భోజనం రెడీగా ఉంది. అతిథులు అందరూ.
తర్వాత కళాశాల క్లస్టర్ యూనివర్సిటీ రిజిస్ట్రార్ గారు ఆచార్య కట్టా నరసింహ సార్ గారు, రాష్ట్రంలో గుర్తుంచుకోదగ్గ వ్యక్తి, గొప్ప పరిశోధకులు నరసింహ సార్ గారు. వారి వారసులుగా మాకు ఇక్కడికి వచ్చారు వెంకటేశ్వర సార్ గారు. చాలా సంతోషం. కట్టా నరసింహ సార్ గారు dynamic and young and energetic leader.
Photo Thank you sir, thank you very అధ్యాపక అనుభవాన్ని పూర్తి చేసుకొని త్వరలో రిటైర్ కూడా కాబోతున్నటువంటి సహృదయులు ప్రిన్సిపల్ సార్ గారికి ఒకసారి గట్టిగా కరతాళ.
ఓకే. అవును. Okay sir.
భాషా సార్ గారికి, డిఎస్పి గారు ప్రతి సాహిత్య కార్యక్రమంలోనూ సాంఘిక సేవా కార్యక్రమాల్లోనూ ముందుంటున్నటువంటి వారు, వారు చేస్తున్నటువంటి సామాజిక సేవ చాలా గొప్పది. ఒకసారి గట్టిగా సార్కి కరతాళ. గాడిచర్ల ప్రదీప్ గారు, గాడిచర్ల ప్రదీప్ గారు, ఎలమర్తి మధురకవి ఎలమర్తి రమణయ్య గారు, మధురకవి ఎలమర్తి రమణయ్య సార్ ఒకసారి గట్టిగా కరతాళ ధ్వనులు. చూపిస్తూ కృషి చేస్తూ I testing camps అనేకము నడిపిస్తూ ఎంతో కష్టపడుతున్నటువంటి వారు సమాజం కోసం. వారికి ఒకసారి గట్టిగా కరతాళ కొట్టిద్దామా? చాలా సరే సార్. తర్వాత స్త్రీలు సహృదయ ఫౌండేషన్ తరఫున మనకు ధన్యవాదాలు. గట్టిగా కరతాళ కొడదాం. అజీజ్ సార్ గారికి శాలువా, శాలువా సార్. ఆ పుస్తకం గాడిచర్ల గారికి.
అదేవిధంగా ఈ కార్యక్రమ నిర్వహణ కోసం చాలా చక్కటి సహకారాన్ని అందించారు రాధారాణి గారు. అలాగే విజయలక్ష్మి, జయలక్ష్మి కూడా. జయలక్ష్మి ముఖ్యమైన పని మీద రాలేకపోయారు. హిస్టరీ డిపార్ట్మెంట్ వారి సర్వోత్తమ గీతిక పుస్తకము సత్కారం. గట్టిగమ్మా.
రాముడు గారు.
రాముడు గారికి సత్కారము రాముడు సార్ గారి చేత.
పాపారావు.
కాపీ తీసుకోవాలి.
భాస్కర్ రెడ్డి.
లేదు.